నమస్తే, welcome to Hit TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ అలాగే ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా చాందిని.
ఎలా ఉన్నారు?
బాగున్నా చాందిని.
గురువుగారు, జూలై నెల వస్తుంది కాబట్టి ఈసారి ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
మనకి ఈ జూలై నెల 2025 సంవత్సరంలో మొట్టమొదటగా గ్రహస్థితి ఎలా ఉందంటే, రాహువు కుంభరాశిలో ఉన్నాడు, శని మీనరాశిలో ఉన్నాడు, ఆ తర్వాత కుజకేతువులిద్దరూ సింహరాశిలో ఉన్నారు. ఆ తర్వాత మనకి ఈ యొక్క బుధుడు కర్కాటక రాశి, గురుడు మనకి mithuna Rasi, రవి వృషభ రాశి. ఈ విధంగా గ్రహస్థితి అనేటటువంటిది ఉంది. శుక్రుడు కూడా వృషభ రాశి శుక్రుడు, రవి శుక్రులు ఇద్దరు. సో ఈ విధమైనటువంటి గ్రహస్థితితో 12 రాశుల వారికి 12 రకాలుగా ఉంటుందన్నమాట.
గురుగారు, మిధున రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
mithuna Rashi వారు అంటేనే బటర్ఫ్లైస్.
ఓకే.
అంటే వాళ్ళు ఎంతసేపు కూడా స్థిరమైన అభిప్రాయాలు ఉండవు వాళ్ళకి, మారిపోతూ ఉంటాయి టైంని బట్టి. కాలికేస్తే మెడకేసేస్తారు, మెడకేస్తే కాలికేసేస్తారు. చాలా తెలివైన వాళ్ళు. కాకపోతే సెల్ఫిష్గా ఇందులో కూడా మంచోళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఎవరైతే సెల్ఫిష్గా ఉన్నారో అటువంటి వాళ్ళ వల్ల మనకి డిప్రెషన్లు అంటించేస్తారు. ఈ జూలై నెల 2025 సంవత్సరంలో mithuna Rashi వారికి గురుబలం కొంచెం పెరిగింది లాస్ట్ మీద. కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే ఈ యొక్క రాశి వారు కూడా అందరూ కూడా అనుకున్న పనులు అనుకున్నట్టు సాధించడం అనేటటువంటిది జరుగుతుంది. అసలు విదేశాలకు సంబంధించి మనం వీళ్ళకి వెళ్ళాలి అని కోరికలు కోరుకున్న వాళ్ళు ఉన్నారు. చాలామంది ఆల్రెడీ విదేశాలకు వెళ్ళిపోయారు వీళ్ళు. అండ్ ఇక మిగతా వాళ్ళు ఎవరైతే వెళ్ళనటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళు ఇప్పుడు ప్యానల్లో ఉంటారు, వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత ఈ రాశి వారికి అందరికీ కూడా, ఈ mithuna Rashi వారికి భాగ్యములో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన వీళ్ళ తండ్రి ఆరోగ్యాల విషయంలో కొంచెం ఆలోచించాల్సినటువంటి విషయం ఉంది, కాస్త జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వీళ్ళకి రావాల్సినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆస్తులన్నీ కూడా వీళ్ళకి దూరపు బంధువుల దీని నుంచి వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. mithuna Rasi చెప్తుంటే కొంచెం డల్గా ఉన్నాం, కొంపతీసి నీది mithuna Rasi?
mithuna Rasi కాదు.
అయితే ఓకే. అయితే mithuna Rashi వారికి మనకి బాగుంది ఓవరాల్గా. విద్యార్థులు ఇంకా గురుబలం పూర్తి అవ్వలేదు, కొంచెం కొంచెం పికప్ అవుతుంది కాబట్టి స్టూడెంట్స్ కొంచెం డల్గా ఉంటారు విద్యలు.
అంటే ఇప్పుడే స్టార్ట్ అవ్వడం వలన స్కూల్స్ అవి.
మొన్నే మే 14వ తేదీనే గురువు మారాడు. ఇల్లు మారిన వెంటనే సామాన్ అన్నీ సర్దుకోవాలి కదా, వెంటనే అన్నీ చేయలేరు కదా. ఆ విధంగా గురుగ్రహం సామాన్ సర్దుకుంటుంది.
అవును.
స్లో స్లోగా మంచి ఫలితాలు వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఇకపోతే ఈ mithuna Rasi వారు జూలై నెలలో విదేశాలకు వెళ్ళడము, లేకపోతే ఎక్స్కర్షన్లు వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా చాలా ఆలోచనలు, చాలా ప్లాన్లు చేసుకుంటూ ఉంటారు. గతంలో వీళ్ళంతా కూడా ఇళ్ళు వచ్చేసిన బ్యాచ్లు కొంతమంది ఉన్నారు. అండ్ వీళ్ళ యొక్క పిల్లల చదువుల కోసం వీళ్ళంతా కూడా ఎన్నో ప్లాన్స్ వేసుకుంటూ ఉంటారు. వాళ్ళకు దాని నిమిత్తము మా అమ్మాయికి 97.97.5 మార్క్స్ వచ్చినాయి, ఎంపీసీయా బైపీసీయా తెలియట్లేదని ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్లకు కుట్టి ఫోన్లు, ప్రాక్టీస్ చేస్తున్న ఇంజనీర్లకు కొట్టి ఇది బాగుంటుందా అది బాగుంటుందా, డబ్బులు ఏది ఎక్కువ వస్తుంది, డాక్టర్ ప్రొఫెషన్లో వస్తాయి, ఇంజనీరింగ్ ప్రొఫెషన్లో వస్తాయని ఇలా అడుగుతూ ఉంటారు. ఏదో ఒకటి చదవనయ్యమ్మా అని మనం చెప్తే వినరు అనమాట. కాబట్టి ఈ mithuna Rasi వారికి ఏంటంటే జూలై నెలలో ఆశ ఎక్కువగా పెరిగిపోతుంది. అండ్ ఈ యొక్క రాశి వారికి యాక్సిడెంట్లు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ మైగ్రేన్ వ్యాధితో తలనొప్పులతో బాధపడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో అటువంటి వాళ్ళు ఈ mithuna Rasi వాళ్ళు కొన్ని ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విదేశాలకు వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళే కాకుండా విదేశీ వస్తువులతో వ్యాపారాలు చేస్తారు. అక్కడి నుంచి తెచ్చుకొని కమిషన్లకి ఇక్కడ అమ్ముకోవడం, అక్కడి నుంచి ఏదో రకంగా విదేశాలకు వెళ్ళి తెచ్చుకున్నటువంటి వాళ్ళు, ఈ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు కూడా ఈ mithuna Rasi వాళ్ళు చేసుకోవడానికి బాగుంటుంది. అండ్ కమ్యూనికేషన్ చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి mithuna Rasi వాళ్ళు ఏ వ్యాపారమైనా సరే బ్రహ్మాండంగా చేస్తారు. అందువల్ల హోటళ్ళు, హాస్టల్స్, తర్వాత ఈ యొక్క కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్సు, స్వీట్ షాపులు, ఫ్యాన్సీ స్టోర్సు, ఇలాంటి బిజినెస్లన్నీ బ్రహ్మాండంగా సాగుతాయి. అంతేకాదు సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా పెట్టుకోవచ్చు. కెమెరా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా photo studios, wild life photos తీసి ఫేమస్ అయినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అండ్ ఈ యొక్క శుక్రుడికి సంబంధించినటువంటి మన ఈ యొక్క కళారంగాలు, ఈ కెమెరా, ఈ సినిమా ఫీల్డ్, ఈ యొక్క గ్లామర్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచిగా వీళ్ళు స్థిరపడడానికి మంచి అవకాశాలు, మంచి పేరు ప్రతిష్టలు రావడానికి.
వీళ్ళు కూడా ఏమైనా షారుఖ్ ఖాన్ తో తీసే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎవరు?
షారుఖ్ ఖాన్.
షారుఖ్ ఖాన్ నువ్వా?
నేను కాదు, ఈ mithuna Rasi వాళ్ళు.
అచ్చా, mithuna Rasi వాళ్ళు నువ్వు కూడా వెళ్తావు. ఎందుకంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఏం చెప్పారు, మా యాంకర్స్కి, సినిమా యాక్టర్స్కి వెళ్ళడానికి అవకాశం ఉందన్నారు. అందువలన డెఫినెట్గా ఈ mithuna Rasi వాళ్ళు కూడా షారుఖ్ ఖాన్ దగ్గరికి వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మనకి వాళ్ళంతా కూడా పక్కన జస్ట్ షారుఖ్ ఖాన్ పక్కన జస్ట్ ఒక్క సెకండ్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ వస్తే అవకాశాలు వస్తాయంట. అంత క్రేజ్ అనమాట. సో ఆ విధంగా వీళ్ళకి కూడా మిథున రాశిలో చాలామంది సినిమా యాక్టర్లు అవడానికి, గ్లామర్ ఫీల్డ్‌లోకి ఎంటర్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట mithuna Rashi వారికి. ఆ తర్వాత mithuna Rashi వారు వీళ్ళ సంతానం విషయంలో దగ్గరికి వచ్చేసరికి బుర్ర తినేస్తారనమాట వాళ్ళ పిల్లలు. అందువలన ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ గురించి ఆలోచన, వాళ్ళ గురించి ఇలా చేయాలా అలా చేయాలా అని రకరకాలుగా ఆలోచించడము. ఇప్పుడు పిల్లల వల్ల వీళ్ళు ఇరుక్కుంటారనమాట. అంటే ఇప్పుడు సపోజ్ బైక్ కొనిచ్చారనుకోండి, బైక్ వీడు కొనుక్కున్నాడు అనుకో తండ్రి, నానా ఒకసారి అంటాడు కొడుకు, వాడు మైనర్ గాడు. వాడు తీసుకెళ్ళేటప్పుడు ఏం చేస్తాడండి, ఇద్దరు ముగ్గురిని ఎక్కించుకుంటాడు. పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఫోటోలు తీస్తారు, మరి తప్పదు ముగ్గురు వెళ్తుంటే.
అవును.
అందువలన అంతేకాదు పేరెంట్ మైనర్కి ఎలా ఇచ్చాం అని చెప్పేసి తండ్రికి నోటీసులు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క పిల్లల వలన mithuna Rashi వాళ్ళకు హెడేక్ అనేటటువంటిది ఈ నెలలో ఉంటుంది. చాలామంది ఇప్పుడు 10th pass అయిన వాళ్ళు, ఇంటర్ పాస్ అయిన వాళ్ళు కౌన్సిలింగ్ కోసం కూడా వీళ్ళు ఏదో నానా రకాల ఆ సర్టిఫికేట్ లేదని ఈ సర్టిఫికేట్ లేదని ఇలా తిరుగుతూ ఉంటారు కదా. ఏదో రకంగా వీళ్ళంతా కూడా రకరకాలుగా ఉంటారు. ఇక ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఎక్కడైతే భార్య భర్త లేదా వాళ్ళ పుట్టింటోళ్ళకి ఏమైనా ఇచ్చేస్తున్నారేమో డబ్బులు అనేటటువంటి ఉద్దేశంతో వీళ్ళు ఏం చేస్తారనమాట, ఇల్లులు కొనిపించేస్తారు, డబల్ డబల్ ఇల్లులు ఇవన్నీ. కాబట్టి అంటే తల్లికి వాళ్ళ వాళ్ళ ఎలా ఉంటుందంటే ఈ mithuna Rashi వాళ్ళు కొంతమంది డైవర్సులు కూడా, ఉత్తుత్తి డైవర్సులు పేరు ఎప్పుడైనా విన్నావా? ఉత్తుత్తి డైవర్సులు అంటే
ఇప్పుడు జరుగుతున్నవన్నీ అవే కదా.
ఆ డైవర్సులు ఎలా ఉంటాయంటే ఉత్తుత్తి డైవర్సులు, ఇదిగో నువ్వు నేను డైవర్స్ తీసేసుకుందాం, కానీ మళ్ళీ అలా కంటిన్యూ అవుదాం లైఫ్, నో ప్రాబ్లం. 20 సంవత్సరాల కూతురు కూడా ఉందన్నమాట వాళ్ళకి. ఉత్తుత్తి డైవర్స్ ఎందుకంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు డిగ్రీ పాస్ అయ్యావని అబద్ధం చెప్పావు, లేదా డిగ్రీ ఉద్యోగం చేస్తానని చెప్పావు, నువ్వు చేయలేదు, కాబట్టి నువ్వు ఇప్పుడు ఆ డిగ్రీ సర్టిఫికేట్ పూర్తి చేసుకొని నాకు తెచ్చుకో, అప్పుడు మనం కాపురం చేద్దాం, అంతవరకు ఉత్తుత్తి డైవర్స్. నిజంగానే కోర్టులో అప్లై చేసి నిజంగానే డైవర్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. కాబట్టి ఇవన్నీ కూడా పిచ్చి స్టెప్స్. ఇది ఈ mithuna Rashi వాళ్ళకి మ్యానిపులేషన్ చేసుకోవడం వచ్చు. తమ భర్తలను కానీ భార్యలను కానీ ఏదో రకంగా కన్విన్స్ చేసేసి మ్యానిపులేట్ చేసేసి ఏదో రకంగా మాయ చేసి కొంతవరకు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకుంటుంటారు. అయితే ఈ mithuna Rashi వాళ్ళకి ఏంటంటే ప్రతి వాడికి కావాల్సింది ఏంటంటే అమ్మా, ఆకస్మిక ధనలాభం కావాలా, ఊరికనే డబ్బు వచ్చేయాలా కష్టపడకుండా, ఇలాంటివన్నీ కూడా చూస్తారు. మళ్ళీ పైకి మాత్రం ఏంటంటే మీరు అలా చెప్తున్నారండి అని అంటారు, కావాలని మాత్రం మనసులో ఉంటుంది.
అవును.
కాబట్టి ఇటువంటి ఆకస్మిక ధనలాభాలు వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. లాటరీలు, షేర్స్, మార్కెటింగ్ ఇలాంటి వాటి వల్ల కూడా అవకాశాలు ఉన్నాయి. కానీ మనం ఆడమని చెప్పం.
ఇకపోతే డిపార్ట్మెంటల్ స్టోర్స్‌లో, తర్వాత ఈ యొక్క జూట్ బ్యాగ్స్, జూట్ క్లాత్ ఇండస్ట్రీలలో వీళ్ళందరికీ కూడా ఎక్కువ ఆదాయాలు రావడానికి అవకాశాలున్నాయి. అలాగే గార్మెంట్స్ అమ్మడము, ఆ తర్వాత ఫ్యాన్సీ ఐటెమ్స్ మీద కూడా వీళ్ళు మంచిగా రావడానికి అవకాశాలున్నాయి. ఆన్‌లైన్ బిజినెస్‌లో కూడా వీళ్ళు బాగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు. అలాగే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అనుబంధం మనం కనుక తీసుకున్నట్లయితే మనకి తిట్టుకుంటానే ఉంటారు. నువ్వు నన్ను ఫారెన్ తీసుకెళ్తానన్నావని నేను పెళ్లి చేసుకున్నాను. లేకపోతే నేను చేసుకోకపోదును. నేను ఫారెన్‌కి వెళ్ళాలని సాఫ్ట్‌వేర్ ఇంజినీరింగ్ చేసుకుంటే నేను ఒక ఫ్యామిలీ మ్యాన్‌ని చేసుకున్నాను. వీడు ఎంతసేపు అమ్మ, నాన్న, చెల్లెళ్ళు, అక్కలు అంటున్నాడు. ఇటువంటి వాడా నేను తిట్టుకుంటా ఉంటారు. మళ్ళీ, మళ్ళీ వాళ్ళతోనే ఉంటారనమాట. సో, ఇప్పుడున్నటువంటి యూత్ అంతా కూడా కేవలం ఇలాగే ఉంది కాబట్టి ఈ ఆడపిల్లల మనస్తత్వాలను తెలుసుకొని ఈ భర్తలు నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే డైవర్స్‌లకు వెళ్ళేటటువంటి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఈ mithuna Rashi వారిలో ఉంటాయి. ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి departments, revenue, commercial tax, income tax ఇలాంటి డిపార్ట్మెంట్స్‌లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలున్నాయి. జీతభత్యాలు పెరగడానికి అవకాశాలున్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకందరికీ కూడా, ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా టీఏలు, డిఏలు, అరియర్స్‌లు ఇవన్నీ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రకంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఈ mithuna Rashi వారికి కనబడుతుంది.
ప్రేమికుల గురించి చెప్పలేదు ముఖ్యంగా.
అవును. కరెక్ట్. ఈ యుగమే పేరే ప్రేమయుగం, కలియుగం. అందువలన ఈ యొక్క ప్రేమికులు పాపం స్టూడెంట్స్ అంతా కూడా దీనికోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే మనకు లవ్ గురు అని పేరుంది.
అవును.
కాబట్టి ఈ యొక్క ప్రేమికులు ఏం చేస్తారంటే గ్రాండ్ సక్సెస్ అవుతారు. ఆ తర్వాత ఈ ప్రేమల్లో ఇక వీళ్ళ వల్ల అవతలోళ్ళు పోతారు తప్ప mithuna Rashi వాళ్ళ వల్ల ఏమి వాళ్ళకేమి వాళ్ళ ప్రేమలు సక్సెస్ చేసుకుంటారు. ఇవి నిలకడలేని ప్రేమలు అవన్నీ కూడా. కాబట్టి కొంతమంది ఎక్కడో 100లో ఒక 1% వాళ్ళు నిజాయితీ ప్రేమలు ఉంటాయి. అటువంటి వాళ్ళు వివాహాలు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మిగతా వాళ్ళంతా కూడా ఇప్పుడు చాలా క్యాజువల్గా తీసుకుంటారు ఈ mithuna Rashi వాళ్ళు. ఏంటంటే రిలేషన్స్ని not only భర్తతోనే కాకుండా ఫ్రెండ్స్తో కానీ, లేకపోతే ఈ యొక్క తల్లిదండ్రులతో కూడా, అంటే కేర్లెస్గా అనమాట. ఇప్పుడు ఎలా వీళ్ళ యాటిట్యూడ్ వల్ల వీళ్ళ అన్నదమ్ముల్ని పోగొట్టుకునేటటువంటి అవకాశాలు ఈ యొక్క నెలలో కనబడుతున్నాయి. కారణం ఏంటంటే ఇప్పుడు ఆస్తి పంపకాలు ఉన్నాయి. ఆస్తి పంపకాల్లో అక్కకి ఎక్కువ వచ్చినాయనో లేదా తమ్ముడికి ఎక్కువ వచ్చినాయనో, ఇది ఈ రకంగా వీళ్ళు వీళ్ళ నాన్నల్ని వీళ్ళ అమ్మల్ని నిలదీసే అడగడము, ఈ రకంగా వాళ్ళ తమ్ముడు ఎంతో కొంత ఇస్తున్నప్పటికీ కూడా మెయిన్ రోడ్డు మీద బిట్టు నాకు కావాలా, నాకు ఎక్కువ రేటు ఉన్నది అని చెప్పి ఇలాగా వేషాలు వేసి వీళ్ళంతా కూడా కొంతమంది అన్నదమ్ములతో విరోధం తెచ్చుకునేటటువంటి అవకాశం ఉంది. ఆప్తుల్ని పోగొట్టుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ నెలలో mithuna Rashi వారు అలా జాగ్రత్తగా ఉంటూ ప్రయత్నాలు మంచిగా చేసుకుంటే ఉంటే మంచి పేరు తెచ్చుకుంటే బాగుంటుందమ్మా.
మరి వాళ్ళు బాగుండాలంటే ఏం చేయాలి చెప్పండి?
ఈ mithuna Rashi వారికి గురుబలం లేదన్నప్పుడే కదా బుర్రలేని పనులు చేస్తారు. కాబట్టి ఆ గురుబలం సరిగ్గా లేదు కాబట్టి గురు జపం చేసుకోవాలి, గురు స్తోత్రాలు చదవాలి. గురువుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలని లేదా పసుపు రంగు ఉన్నటువంటి వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనం గురువారం నాడు ఉదయం ఒక 7 గంటలకి దానం చేయాలి.
మరి mithuna Rasi వారికి బాగుండాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి?
mithuna Rashi వారికి గురుబలం లేదమ్మా. అందువలన గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదవాలా, గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు తెల్లవారుజామున 3 గంటలకు దానం చేయాలి. 3 గంటలకు కుదురుతుందా? పంతులు గారు దొరకరు కదా. అందుకని మనమే వెళ్ళిపోయి పంతులు గారి ఇంట్లో దుకాణం పెట్టేయాలి, లేదా పంతులు గారిని కిడ్నాప్ చేసి మన ఇంట్లో పెట్టేసుకోవాలా, 3 దానం ఇచ్చేయాలా, పంపించేయాలి. ఇది కుదరదు కాబట్టి ఉదయం 6 గంటలకి దానం చేసుకోవచ్చు. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లలో జరిపించుకోవచ్చు. అలాగే ఈ యొక్క గురు దోషం ఉన్నటువంటి వాళ్ళు దత్తాత్రేయ స్వామి వారిని చేసుకోవాలి. అందరూ గురుచరిత్ర చదువుకోవాలా. ముఖ్యంగా పేదవారికి, సన్యాసులకి, ఋషులకి, వీళ్ళకందరికీ, సాధువులకి, అనాథ పిల్లలకి వీళ్ళు దాన ధర్మాలు చేసుకోవాలా. ఆ తర్వాత చక్కగా వీళ్ళు ఏం చేయాలా, మనకి మేడి చెట్టుకి నీళ్లు పోస్తూ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అంటూ మేడి చెట్టుకు ప్రదక్షిణాలు చేసుకోవడం ద్వారా వీళ్ళు బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తును జూలై నెలలో కలిగి ఉంటారమ్మా.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.